నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు verabelli raghunath rao, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్, దుర్గం అశోక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జైపూర్ మండలం వెలాల గ్రామంలో బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో నాగులకుంట చెరువులో ఉపాధి హామీ చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల వారికి కూల్ డ్రింక్ అందించడం జరిగింది.
గెలిపించాలని అందరం కూడా ప్రాధేయపడడం జరిగింది, అందరికి కూడా విన్నవించడం జరిగింది. మోడీ నాయకత్వంలో ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, ఈ దేశ రక్షణ ఉంటుంది, భావితరాలకు మన పిల్లలకు కూడా మరి రక్షణ ఉంటుంది. కాబట్టి అయోధ్యలో రామ మందిరం నిర్మించి అయోధ్యలో మరి రాముడు గొప్పతనం చాటినటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ. మనం ఇవాళ రాముని కళ్యాణం రోజు అందరం కూడా రాముని కళ్యాణం వద్దకు వెళ్ళి తలంబ్రాలేసి మనం ఆ ఒక్క పొద్దు ఉండి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే నరేంద్ర మోడీ నాయకత్వం గొప్పతనం. కాబట్టి నరేంద్ర మోడీ ఈరోజు ప్రతి ఇంటికి దొడ్డు బియ్యం ఇస్తున్నాడు ఉచితంగా. మరి ఇలా సుకన్య పథకం ఆడపిల్లలు పుడితే సుకన్య పథకం కింద వారికి కూడా వారి చదువులకు వాళ్ళ కళ్యాణానికి కూడా మంచి సహాయపడుతున్నాడు. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా నా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అందరం కోరడం జరుగుతూ ఉంది. మరి నరేంద్ర మోడీ గారు మరి అలా అయోధ్యలో ఇంత ప్రతి ఇంటింటికి తలంబ్రాలు పంపించి రాముడు గొప్పతనం ఇలా తిరుపతి దేవస్థానం ఎక్కడ ప్రపంచ దేశాలు రాష్ట్రాలు ఎక్కడైతే పోయి దర్శనం చేసుకుంటున్నాయో ఇవాళ అయోధ్యలో కూడా రామ మందిరు దర్శనం కోసం చాలామంది వాహన ప్రైవేట్ వాహనాలు వెళ్తున్నారు, రైళ్ల మార్గం ద్వారా వెళ్తున్నారు, బస్సుల వల్ల వెళ్తున్నారు. ఇలా రాముడు గొప్పతనం గురించి, రాముడు గొప్పతనం మన రామాయణం వింటే మన కుటుంబంలో జరిగే సన్నివేశాలు అన్నీ అన్నీ ఉంటాయి. కాబట్టి ఇలా రాముడు గొప్పతనం కోసం మందిరం నిర్మించి చాలా గొప్ప వ్యక్తి అయినాడు. కాబట్టి అందరం కూడా మనం జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరం కూడా ఇలా ఇతర పార్టీలు ఎన్ని వచ్చినా కూడా అక్కడ రామందిర్ నిర్మించాడు. మనం ఇలా వెయ్యి సంవత్సరాలు బ్రతికి రాలేదు. మంచి భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారు కుటుంబం లేకుండా ఏకైక బ్రహ్మచారిగా ఉండి ఈ దేశం బాగుండాలి, ఈ దేశ ప్రజలే నా కుటుంబం, ఈ దేశ భవిష్యత్తే నా యొక్క సంపాదనని భావనతో పనిచేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారిని సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా దయచేసి మన భావితరాలు మన పిల్లలు బాగుండాలంటే, దేశ వ్యవస్థ బాగుండాలంటే ఒక వ్యక్తి, ఒక వ్యవస్థ నడిపే వ్యక్తి బాగుండాలి. ఒక కుటుంబంలో తల్లిదండ్రుల విధానమే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మనం చేసే ప్రక్రియ పిల్లల మీద భారం పడుతుంది. కాబట్టి దేశ వ్యవస్థలో ఎవరైతే వ్యక్తి ఒక మంచి సాంప్రదాయబద్ధంతో దేశ రక్షణ కోసం పనిచేస్తాడో ఆ దేశ ప్రజలు సుభిక్షంగా ఉంటారు. మన కుటుంబంలో మనం పిల్లల కోసం ఏదైతే భవిష్యత్తు ఉండాలో వాళ్ళు బాగుండాలని మనం కష్టపడి ఈరోజు పిల్లలకు భవిష్యత్తు కోసం మనం ప్రణాళిక ఎట్లా సిద్ధం చేసుకుంటామో ఇలా నరేంద్ర మోడీ గారు కూడా ఇదే ప్రాతిపదికన దేశం బాగుంటేనే ఈ వచ్చే భావితరాలు ప్రజలు బాగుంటారు. ఇవాళ తీవ్రవాద సంస్థను మొత్తం పారద్రోలి ఈరోజు దేశ రక్షణ కోసం పాటుపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియాలని దయచేసి ప్రజలందరినీ కోరడం జరుగుతూ ఉంది. ఇవాళ మీరు జై శ్రీరామ్ అంటూ మీరు ఎవరు చెప్పినా కూడా మీరు ఓటు వేసే స్వేచ్ఛ మీకే సొంతగా ఉంది కాబట్టి అక్కడికి ఎవరు వచ్చే పరిస్థితి లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ రాముని మందిరం కట్టడానికి మనం మన వంతు వంద రెండు వందలు కాకుండా ఇలా ఉండి లేకుండా ఇలా ఓటు ద్వారా నరేంద్ర మోడీ గారికి ఓటు వేసి మనం ఆ ఉండిలో డబ్బులు వేసినట్టు ఆ రామ మందిరానికి సహాయం చేసినట్టు మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు ఓటు వేసి గెలిపించాలని సందర్భంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. రామనామం చాలా గొప్పది. రామనామం మేము రెండుసార్లు రామాయణం కట్టిన ఆ రామనామం అందులో ఆ రామాయణంలో ఉండడం అనేది గొప్పతనం. ఆ దేవుడు ఆ పాత్ర ధరించడం అనేది చాలా గొప్పతనం. ఆ రామాయణంలో రెండు దఫాలు వేసినాం. ఆ రామనామం మేము స్మరించడం అనేది ఆ పూర్వజన్మ సుకృతంగా భావించి మరి ఆ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి యొక్క గొప్ప అభివృద్ధికి మనం అందరం తోడ్పడి ఇవాళ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అందరం గెలిపించాలని సందర్భంగా వ్యక్తం చేస్తూ ఇక్కడ అందరూ కూడా ప్రజలు ఎండలో చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారి వారి వద్దకు వచ్చి విన్నవించడం జరుగుతుంది. అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అందరం కూడా పేరు పేరున
నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై శ్రీరామ్, గోమాస శ్రీరామ్ నాయకత్వం, జై శ్రీరామ్.
ఫోటోలు.